ఐదు వేల రూపాయల బహుమతులే కాక ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు వారిచే రేలారే రేలా జానపద గేయాలు, భక్తి పాటలు, మిమిక్రీ కార్యక్రమం అధినేత అయినటువంటి ఇసుకపల్లి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో పదమూడు సంవత్సరాల కాలం నుంచి ఒక్కడే అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని యాభై మంది రైతులు ఆహ్వానిస్తున్నాం. సుంకిరెడ్డి పెద్దనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుంకిరెడ్డి సుబ్బారెడ్డి గారు జత యజమానిని శాలువాతో సన్మానించే యొక్క పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
తిన్నావా? తిన్నావా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడో జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు రెడీగా రావాలి. పఠాన్ షారూక్ ఖాన్ గారు, సినిమా హీరో కాదు కానీ. ఆహా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిదవ జత వారు పఠాన్ గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేకలు, ఆహా! ఆ! ఆ! కేక, ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో చెప్పమంటారా? ఆహా! లేదు, జనాల్లో గట్టిగా కేకలెత్తే శనివారాల పాయసం ఫ్రీ. ఇదే గుడి దగ్గర ఎదురుగా గుడికి ఎదురుగానే ఉంది. ఏయ్! ఆహా! ఆహా! ఏయ్! ఆ! ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె వారి జత బయలుదేరి రావాలా? కేక! ఏయ్! ఆహా! ఏయ్! కేక!
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసా కేకలు. జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి. స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక, హా, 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 హా. ఆ! కేకలు, కేరింతలు, ఆ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గుడి వెనుక భాగంలో కాశిరెడ్డి నాయన దేవస్థానం దగ్గర పోరాట కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, ఆహా.
ఫస్ట్ ఎస్ఎస్ఆర్ బుల్స్ ఉన్నారండి. సెకండ్ కేవీఎస్ శివకృష్ణ యాదవ్ గారు ఉన్నారండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు.
లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
సమయం నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి అరవై మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! సమయం మూడు నిమిషాలు. కేక! జనాలు కేకలు! గట్టిగా పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ అరవై నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఆర్కే బుల్స్ రాలేదండి.
పది సెకండ్లు. పన్నెండో రౌండ్ ఇరవై సెకండ్లు. ఇంకా ఏం పది సెకండ్లు. సమయం పూర్తయినది.
చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్రో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల నలభై ఏడు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం పద్నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాలు.
అయ్యా, లోపలికి వచ్చినారు చాలా మంది, మీరందరూ కూడా బయటికి పోవాలి.
పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్ల వారి జత రావాలి. ఆ తదుపరి.